Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులను జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్లో ఈ కేవైసీలో ఖచ్చితంగా నమోదై ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది జమ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి అయితే భౌతిక మెసేజ్లు కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేశారు. మొదటగా అయితే జిల్లాల వారీగా అమౌంట్ అనేది జమ చేయబోతున్నామని, బ్యాంక్లో సింగిల్ విండో కౌంటర్ దగ్గర ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేవి నేరుగా క్రెడిట్ అవ్వబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా వెల్లడించారు. మొదటగా అయితే గతంలో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ప్రతి ఒక్కరూ అయితే సచివాలయాల దగ్గర అప్లై చేసుకోవాలని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు అలాంటి అవసరం లేదని త్వరలోనే వాలంటీర్ల వ్యవస్థను అనేది తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరే అమౌంట్ అనేది జమ చేసుకునేందుకు అప్లికేషన్స్ అయితే ఫిలప్ చేయేందుకు ప్రత్యేకంగా కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.